ఒక్క ఆమెవే చేస్తలేను, నేను కూడా డ్యూటీ చేసుకుంటా. హాస్టల్కి పోయినాక చూస్తా. బాయ్. ఇది ఇంతే. మొత్తం అంతా నా దగ్గర కూడా చూపించిన. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మళ్ళీ తయారైనా మా బుడ్డోని హాస్టల్ పంపిద్దాం అనుకుంటున్నా, గవర్నమెంట్ గురుకుల హాస్టల్. ఇవాళ ఐతారం వీడియో ఇది. తయారయ్యేసిన అన్ని మా ఆయన తోలిసిరమ్మంట చౌరస్తాకు. ఆయన ఎట్లకేంచి అంటే కొలువుకు పోతాడు. మా బుడ్డో నేను ఇద్దరం కలిసి పోతాము. పాతింటికి పోయి బట్టలు వైలు అవన్నీ కొంటపోవాలంట. ఇక అన్నీ చదరాలి బ్యాగులు. అందుకే మా వాళ్ళు బయట నిలబడ్డారు, నన్ను రమ్మంటారు. జల్దీ జల్దీ నా బ్యాగ్ చదిరి. ఇక్కడ మా ఆయనది ఇది పగటిల అన్నము, బట్టలు. ఇక నాది ఇది. బట్టలు జర ఎక్కడి అక్కడ వేసిపోయినా వచ్చినాక చదురుకోవచ్చు అని. ఇప్పటికే 11:10 అవుతుంది. మళ్ళీ పాతింటికి వచ్చేసరికి ఆలస్యం అవుతుంది కదా అని అనుకుంటున్నా. ఆవులు కూడా వెళ్ళింది. ఆవులు చూడుండ్రి. గోమాతన. అది ఉరుకుతుంది. మస్తు ఆవులు ఉన్నాయి. పోతున్నాం మేము, మా ఆయన నేను మా బుడ్డోడు. చూపించిన బుడ్డోని. ముగ్గురం కలిసి పోతున్నాం. ఏడ ఎక్కిస్తావు బస్సు? ఏడ కనిపిస్తాడా? చార్మినార్ బస్సు ఎక్కిస్తాడు, ఏడ కనిపిస్తాడా?
చార్మినార్ బస్ అన్నట్టే దొరికింది. బస్ స్టాప్ నిలబడి ఉండే. ఆ బుడ్డోడైతే నా పక్కన కూసోడు, ఎక్కువైతే జెంట్స్ సీట్లలోనే కూర్చుంటాడు. సీట్లు ఖాళీ ఉండాలంతే.
పాతింటికి వచ్చిన, ఆ బ్యాగ్ చదిరిన, ఇంకా హ్యాండ్ బ్యాగ్ అయితే ఎప్పటికి ఉంటుంది నా ఎంబడి. అగో మా బుడ్డోడు అడ కూసుండు. సదిరిన బ్యాగు, ఇగో ఈయన బ్యాగ్ ఇది. గంట అవుతుంది వచ్చి, అన్ని చదురుకొని ఇల్లంతా తుడిచి హాస్టల్కి వెళ్తున్నాము ఇప్పుడు. నడివిగా తీసుకో, బ్యాగ్ వేసుకో. అన్నీ ఏమేం పడతాయి అన్నీ కొంట పోతున్నా. తెచ్చిన తాళం చెయ్యిందా? ఎట్లుంది చూసుకో ఒకసారి, చూసుకో. ఎలాస్టిక్ ఉందా దానికి? చూసుకో ఒకసారి. ఒకసారి చూసుకుంటున్నాం, ఎందుకని యాదమరిస్తే మళ్ళీ పర్షన్. అన్ని తోమి కూడా గ్లాసు దాంట్లో మళ్ళీ యాదమరవగలని లోపల పెట్టేసిన బ్యాగ్ లోపల. ఉందా? ఉందిలే, తాళం ఉంది. ఇప్పుడు టైం 12:30 అవుతుంది. ఏ టైం అవుతుందో ఏమో.
మళ్ళా బస్ ఎక్కినాము హాస్టల్ కోతానికి. మళ్ళా దూరమే కూసుండు, దగ్గర కూసోమంటే అస్సలు కూసోడు. కిటికీలకేంచి చూసుడైతే చాలా ఇష్టము. చౌరస్తా కాడ దిగినాం గిడ.
ఇంకా నూడిల్స్ తింటుండు. అవుతుందా లేదా అని చూస్తుండు మావాడు. ఇదే రోడ్. అయిందా? చేస్తుండు కదా నీకోసమే. తినిగా. నాకు వద్దొద్దు. ఆ ఎగ్ రైస్ తినబుద్ధి అన్న. వద్దా ఆంటీ, తినండి. నేను అన్నం తెచ్చిన ఆల్రెడీ. ఇగో ఇల్లుంది అన్నం. ఇప్పుడు ఏం తినా ఇక, హాస్టల్కి పోయినాక చూస్తా. ఎట్లుందిరా?
నూడిల్స్ తింటుండు. 60 రూపాయలు ఒక గిన్నె గది ధర.
ఎక్కువైతుంది మమ్మీ అంటే ఇంకో ఖాళీ ప్లేట్ అడిగి నేను కూడా తిన్నా అట్లనే. పైసలు పెట్టింది కదా, అందుకే నేను కూడా తిన్నా ఉత్తగా పోకుండా.
ఇదిగోండ్రి, తోలిచ్చినా పోతున్నా. బ్యాగ్ కూడా చదురుడు అయిపోయింది, పెట్టె కూడా చదురుడు అయిపోయింది అనమాట. మళ్ళా మూటలు. విక్కీ మరి బాయ్. ఏదో అందరూ చెప్తారా బాయ్? ఏం తిన్నారు ఈరోజు?
వంకాయ పప్పు మజ్జిగ.
అవునా, తినేసిరు కదా అన్నం? అవునా, మా విక్కీ కోసం చూసిరు. మా విక్కీ వాళ్ళ దోస్తులు వీళ్ళంతా. ఎంతమంది ఉర్రు దోస్తులు?
ఇంకా చాలా మంది ఉన్నారు.
ఆంటీ ఆంటీ అని దగ్గరకు వచ్చిర్రు, అందుకే చూపిస్తున్నా మీకు కూడా పిల్లల్ని. హాస్టల్కేంచి మళ్ళా పాతింటికి వచ్చిన అనమాట. ఇవాళ అయితే దినమంతా తిరుగుడే, మళ్ళీ అక్కడికి పోవాలి, మా ఇంటికి వస్తాడంట. నా పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే రెండింటి చూసుకున్నాడు అవుతుంది. ఆడికి పోయేసరికి ఏ టైం అవుతుందో ఏమో. ఇప్పుడైతే ఇదిగోండ్రి 4:30 అవుతుంది కరెక్ట్. ఇప్పుడు గండిమైసమ్మ బస్సు ఎక్కేసరికి 6 7. ఆలస్యమైనా కూడా మా ఆయన తోలుకోతాడు చౌరస్తా మీదకి వచ్చి. ఇంకట్లేం లేదు, బస్సులు అయితే మస్తు ఉంటాయి, 10 నిమిషాలకు ఒకటి. లకడీకాపూల్ పోవాలి నేను ఎట్లకించి, గట్లయితే బస్సులు బాగానే దొరుకుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేను కూడా ఎన్ని పనులున్నా చూసుకున్నా వెనకాల మా ఆయన సపోర్ట్ ఉంటాడు. ఆడికించి వచ్చేటప్పుడు అన్నం కూడా తెచ్చుకున్నా, మామిడికాయ తొక్కేసుకున్నా, గుడ్డు కూర వేసినా కానీ పెట్టుకొచ్చుకోలేను, హాస్టల్లో తినబుద్ధి కాలేదు. అప్పుడు కొంచెమే తిన్నా నూడిల్స్. నేను ఎక్కువ బయటి తిండి కూడా ఏం తినా, ఎప్పుడో ఒకసారి వచ్చేది దప్పితే అంతే తిన్నా. ఇప్పుడు ఇంటికి వచ్చి తిన్నా, కొంచెం తిన్నా అన్నమాట. రేపు మా దోస్తు వాళ్ళ బిడ్డ దావతుంది, మళ్ళా ఇంకో దోస్తు దావత్, అందుకే బట్టలు కొంట పోతున్నా ఎంబడి. కొత్త బట్టలు కూడా ఉండాలి కదా అని కొంట పోతున్నా. అంటే చీరలు, మళ్ళీ బట్టలు అంటే ఏమో అనుకునేరు. ఇక రేపటి నుంచి వీడియోలు అప్లోడ్ అయితే రోజు. అసలు నీరసం అయిపోయినా 4-5 రోజుల నుంచి పని ఎక్కువ అయిపోయింది, ఇంటి పని అంటే కొత్త ఇంటి పని తిరుగుడుకో ఏమో అది అర్థమైతలేదు, నీరసం అయిపోయినా 4-5 రోజుల నుంచి వీడియోలు పెట్టలేకపోతున్నా నేను. ఎవరో ఏమో కానీ comment పెట్టిరు, నువ్వు ఒక్క ఆమెవే చేస్తలేను, నేను కూడా డ్యూటీ చేసుకుంటా చేస్తున్న పనులు అని. అంటే నువ్వు కూడా ఒక ఛానల్ పెట్టు మరి, పెట్టి వీళ్ళకి చెప్తే కదా, ఒక ఛానల్ పెట్టి చెప్పేసి అయిపోతుంది కదా. నేను కూడా డ్యూటీకి పోయి ఇట్లా ఇంట్లో పనులు చేసుకుంటా అంటే వాళ్ళకు కూడా మోటివేషన్ లాగా ఉంటుంది కదా, అంతేనా సిస్టర్? నీకే చెప్పేది, నాకు comment పెట్టినావు కదా, నేను కూడా డ్యూటీ చేసుకుంటా అన్ని పనులు చేసుకుంటా అంటే వీడియో పెట్టు, నీకు కూడా శాలరీ వస్తుంది కదా యూట్యూబ్ నుంచి.
ఇంకా డ్యూటీ శాలరీ వస్తుంది, యూట్యూబ్ శాలరీ వస్తుంది, రెండు విధాలు సంపాదించుకోవచ్చు. నీకు తెలివి ఉంది కదా. చేసేటోళ్ళు ఎవరో ఒకరు అంటనే ఉంటారు, ఇట్లా చేస్తున్నావు, ఒక ఆమె చేస్తున్నావు అంటే నా ఇష్టం అది. ఎక్కడున్నా నేను అందరినీ చూసుకోగలుగుతున్నా కదా. ఇప్పుడే మా ఆయనకు ఫోన్ చేసిన, రమ్మంటుండు. చూడాలి ఇక ఏ టైం అవుతుంది ఏంది అనేది. ఇల్లంతా తుడుసుడు చేసుడు ఇదే ఉందన్నమాట. చేసిన ఆడొక బ్యాగ్ ఉంది.
నాంపల్లి కాడ బస్ ఎక్కిన గండిమైసమ్మది. టైం 5:30 అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు మీకు చూపిస్తుంది అమీర్పేట. ఇవాళైతే బస్సులో 3 గంటల టైం పట్టింది ట్రాఫిక్ జామ్తోని. అమీర్పేటలో అయితే షాపింగ్ మాల్ పొద్దుమీకైతే జిగేల్ జిగేల్ మంటాయి, అట్లుంటాయి లైటింగ్. జనాలు కూడా మస్తుగా ఉంటారు. అసలే సీజన్ ఆషాఢ మాసం కదా, మస్తు ఆఫర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవాళ తిరుగుడికైతే శాత కాలేదు. ఇప్పుడు ఉండి పొద్దుగాల వద్దాం అనుకున్నా కానీ పని వాళ్ళు వస్తారని ఎంబటే మరీనా. తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా, కొత్తింటి పనులు అవుతున్నాయి కదా, అక్కడికి పోతున్నా అన్నట్టు. బస్సులోనే 7 అయిపోతుంది, ఇంకా దిగలేను.
ఇంత చీకటి అయింది చూడండి, 7:15 అవుతుంది ఇప్పుడు టైం. మా ఆయన కూడా ఆడ ఎదురు చూస్తున్నాడు నా కోసం.
గండిమైసమ్మ కాడ ఇప్పుడే దిగిన. ఇక్కడ కర్రీ పాయింట్ ఉంటది. కూర వండనికి ఓపిక లేదని ఇక్కడ కొనుక్కోబోతున్నాయి. ఇయ్యాలే మొదలు. క్యాబేజీ ఫ్రై లాక్ ఉంది ఇది, 20 రూపాయలు తీయమన్నా. అది కూడా ఒకటే కొన్నా సాలన్నా, ఇంకేమన్నా కావాలంటే కూడా. అన్నం తినే వాళ్ళకు కూడా అమ్ముతారు. కూరగాయలు కూడా 3-4 రకాలు ఉంటాయి రోజు అమ్మేటి.
అమ్మో ఏమొద్దు, వేస్ట్ అయిపోయింది. తీసుకున్నా ఇక్కడ. అర్ధ గంటకి ఎక్కువ ఎదురు చూసి నా కోసం. బస్సులు అయితే చిన్న చెరబెట్టలేవు ఇవాళ, అట్లున్నాయి. 3 గంటలు పట్టింది రానికి ఇవాళ అయితే ట్రాఫిక్ జామ్ ఉండి. మైసమ్మ చౌరస్తా
Universal bakery.
యూనివర్సెలా రోడ్డుకు బ్యానర్లు ఎన్ని ఉండాలో అన్ని ఉంటాయి. అపర్ణ ఇది ఖచ్చితంగా చూపించాలి. ఒక్కొక్క బిల్డింగ్ ఎన్ని అంతస్తులు? 52 అంతస్తులు కడుతురట ఇలా అపర్ణల. కింద సెల్లారే 3 అంతస్తులు అంట. చూడాలి మరి ఎంత కడుతుండ అనేది. ఇగో ఇదిగోండ్రి అపర్ణ హౌస్ ప్లాట్ దుందిగల్. దుందిగల్ దగ్గర ప్లాటింగ్ కూడా చేస్తురట. అవసరం ఉన్న వాళ్ళు కొనుక్కోండి. 267 గజాలు. అపర్ణ వాళ్ళు అయితే చాలా భారీ బడ్జెట్ పెడుతురు. మరి ఇండ్లు ఎంత బాగుంటాయో మరి అంత బాగుంటుండొచ్చు నాకు తెలిసి. ఇదంతా గండి మైసమ్మ తొవ్వనే. ఇగో ఇది ఉజ్వల రెస్టారెంటా, చాలా ఫేమస్ ఇది.
ఇది తాజా బేకరీ బ్రేక్ఫాస్ట్ అంట, తాజా బ్రేక్ఫాస్ట్ టిఫిన్ సెంటర్లే పొద్దుగల నాష్టలే అమ్ముతారు అనమాట అన్ని. 24 గంటలా? అమ్మో 24 గంటలట, నాకు కూడా తెలియదు సరిగ్గా. 7:30 కానీకి వస్తుంది. ఇక ఇవాళకి ఇంతే మొత్తం అంతా నా దగ్గర కూడా చూపించిన. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్. కవర్ అదే క్యాబేజీ ఫ్రై పట్టుకొని వచ్చేసిన అంతే.